చపాతీలోకి రైస్లోకి అద్దరిపోయే కూర అండి, సూపర్ ఉంటుందండి. ఇప్పుడు మనం దీని తయారీ విధానం చూద్దాము. సూపర్ ఉంటుంది, సూపర్ ఉంది. నాటుకోడి అండి ఇది. కొద్దిగా నాటుకోడి చికెన్ ఉందని ఎగ్స్ వేసి ఇప్పుడు కర్రీ వండుతానండి. నాటుకోడి ఎగ్స్ బాయిల్ చేసి ముక్కలు కట్ చేసుకొని మనము కర్రీ రెడీ చేసుకుందాం. ఇప్పుడు బాయిల్డ్ ఎగ్స్ నాటుకోడి కూర ఎలా రెడీ చేసుకోవాలో చూద్దామండి. ఇప్పుడు
రెండు డబ్బులు తీసుకెళ్ళి తినేస్తాం కదా.
ఎండుమిరగాయలు, గసగసాలు, జీలకర్ర, ధనియాలు, మిరియాలు, జీడిపప్పులు, ఆనియన్స్ కట్ చేసుకుందాము. 2 మీడియం సైజ్ ఆనియన్స్ అండి, ఇలా ఉల్లిపాయలు కట్ చేసుకుందాము. జస్ట్ 1 మినిట్ ఫ్రై చేసుకుందామండి. మినిట్ ఫ్రై చేసుకున్న తర్వాత ఎండు కొబ్బరి కూడా వేసుకుందాము. ఎండు కొబ్బరి కూడా వేసుకుని జస్ట్ ఇలా ఫ్రై చేసేసుకొని ఇవి చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకుందామండి. మన మసాలా ఆయిల్ వేసుకుందాము అండి. మన ఆయిల్ హీటెక్కింది. ఇప్పుడు కరివేపాకు వేసుకుందామండి. కరివేపాకు వేసుకొని పచ్చిమిరపకాయ చీరికలు కూడా వేసుకుందాము. పచ్చిమిరపకాయ చీరికలు, కరివేపాకు ఫ్రై చేసుకుందాము. అండ్ ఇప్పుడు ఆనియన్స్ కూడా వేసేసుకుందామండి. ఆనియన్స్ వేసుకుని ఫ్రై చేసేసుకుందాము. కొద్దిగా సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ వేసుకుని ఆనియన్స్ ఫ్రై చేసేసుకుందాము. సాఫ్ట్గా ఆనియన్స్ వేగే వరకు ఏం చేసుకుందామండి. అండి మనం వేయించుకున్న మసాలాలు జార్లో వేసుకుని ఇప్పుడు ఇందులో ఎల్లుల్లిపాయలు, అల్లం కూడా వేసుకుని మెత్తగా మిక్సీ పెట్టేసుకుందామండి దీన్ని. చూడండి, ఇందులో మనము ఎగ్స్ని ఫ్రై చేసుకోవడం కోసమని 2 స్పూన్లు శనగపిండి, 2 స్పూన్లు కార్న్ఫ్లోరు, 2 స్పూన్లు మైదా పిండి వేసేసుకుందాము. ఎగ్స్ని పట్టుకుంటుందని మైదా పిండి వేసానండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న మసాలా కూడా వేసుకుందాము. చూడండి, మనం మెత్తగా మిక్సీ పట్టుకున్న మసాలా అండి ఇది. ఇందులో మనము 1 స్పూన్ వేసుకుందామండి. స్పూన్ ఫుల్ వేసుకుందాము. వేసుకుని మొత్తం కలుపుకుందాము. కొద్దిగా సాల్ట్ వేసుకొని మొత్తం ఇదంతా మిక్స్ అయ్యేలా బాగా కలుపుకుందామండి. లమ్స్ లేకుండా కలిపేసుకుందాము. చూడండి, ఇదిగో లమ్స్ లేకుండా కలిపేసుకున్నాను. ఎగ్స్ని ఇలాగా చీరుకులాగా ఇలా కట్ చేసుకున్నానండి. ఇప్పుడు ఇందులో డిప్ చేసుకుని ఆయిల్లో ఫ్రై చేసుకుందాము. మూకుడు పెట్టుకొని ఆయిల్ వేసేసుకుందామండి. పాన్ పెట్టుకొని ఆయిల్ వేసేసుకుందాము. ఎగ్స్ మనం బాయిల్డ్ ఎగ్స్ను అందులో డిప్ చేసుకుని ఫ్రై చేసుకుందాము. ఈ విధంగా కోట్ చేసేసుకొని చందమామతోనే కోట్ చేసేసి ఫ్రై చేసేసుకుందాము. మొత్తం అన్నీ ఇలా వేసుకుందామండి. మొత్తం అన్నీ ఇలాగ వేసేసుకుని ఫ్రై చేసేసుకుందామండి. 1 మినిట్ ఆగిన తర్వాత తిప్పుకుందాము అటువైపు ఇటువైపు. ఒకసారి ఫ్రై చేసుకుందాము. అటువైపుకి ఇటువైపు తిప్పుకుందామండి. కోటింగ్ అయితే బాగానే పట్టింది. ఫ్రై చేసుకుందాము బాగా. ఈ పిండి వేగిపోయే వరకు ఫ్రై చేసేసుకుందామండి. పిండి పక్కన తీసుకుని పెట్టేసుకుందాము. నురగ చూడండి ఎలా వచ్చిందో. ఇలా చూడండి, వేపుకొని పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడు ఆనియన్స్ వేయించుకుందాము. అదే పాన్లో ఆయిల్ వేసుకొని ఆనియన్స్ కూడా వేయించేసుకుందామండి. ఆనియన్స్ సాఫ్ట్గా మగ్గిపోయింది. మనము నాటుకోడి ముక్కలు వేసేసుకుందామండి. ఇవి కూడా ఆయిల్లో మగ్గించుకుందాము. అల్లం వేసుకుందామండి. అల్లం కుమ్ముకొని వేసుకుంటే చికెన్ బాగా ఉడుకుతుందనమాట, మెత్తగా ఉడుకుతుందండి. అల్లం మిక్సీ పట్టేసాను అనమాట. వేసేసి అల్లం కూడా వేసుకుని కలిపేసుకుని ఈ చికెన్ మగ్గించుకుందామండి. మూత పెట్టుకుని మగ్గించుకుందాము. ఇందులోంచి వాటర్ చేత అల్లం చేత ఈ చికెన్ ఉడికిపోతుంది. తీసి చూద్దామండి. చూడండి, బాగా మగ్గింది. ఇందులో ఉన్న వాటర్ అంతా ఆవిరైపోయింది. మనం ఇప్పుడు పసుపు, కారము ఒక స్పూన్ వేసానండి. కారం వేసుకుని కలిపేసుకుందాము. ఇందులో మనము మెత్తగా మిక్సీ పెట్టుకుని మసాలా పేస్ట్ కూడా వేసేసుకుందామండి. మొత్తం అంతా మొత్తం మసాలా పేస్ట్ వేసుకుని పచ్చివాసన లేకుండా వేయించేసుకుందామండి. ఆల్రెడీ మనం ఫ్రై చేసుకున్నాము 1 మినిట్. ఇది 1 మినిట్ ఫ్రై చేసేసుకున్న తర్వాత మిక్సీ జార్కి వాటర్ వేసేసుకుందాము. ఇది చూడండి, ఇప్పుడు వేగిపోయింది. ఆయిల్ కూడా బయటకు వదులుతుంది. ఇప్పుడు ఇందులో మిక్సీ జార్ కడిగిన వాటర్ వేసేసుకుందామండి. 2 గ్లాసులు వాటర్ ఉంటుంది, వేసేసానండి. ఒకసారి ఇలా కలిపేసుకుని మూత పెట్టుకుని మగ్గించేసుకుందాము. మూత పెట్టుకుని మగ్గించుకుందామండి. ఇలా చూడండి, ఇప్పుడు ఇలా ఉడకపెట్టినప్పుడు సిమ్లో పెట్టుకుని, ఇలా ఉడకపెట్టినప్పుడు సిమ్లో పెట్టుకుని మగ్గించుకోవాలండి. ఉడకపెట్టింది కదండి, ఇప్పుడు సిమ్లో పెట్టి మగ్గించుకుందాము.
సిమ్లో పెట్టి మగ్గించుకుందామండి, ముక్క మెత్తగా అయ్యే వరకు అండి. మన కూర అయితే ఉడకపెట్టింది, కొద్దిగా దగ్గరగా కూడా అయిందండి. ఇప్పుడు చూడండి, మనం ఇందులో ఎగ్స్ని ఫ్రై చేసుకున్న వేసేసుకుందాము. ఎగ్స్ని ఫ్రై చేసేసుకుని ప్లేట్ కడిగిన వాటర్ కూడా వేసేసుకుందామండి. ప్లేట్ కడిగిన వాటర్ వేసేసి ఒక్కసారి కలిపేసుకుని మళ్ళీ మూత పెట్టుకుని మగ్గించేసుకుందాము. మళ్ళీ ఒక్కసారి సిమ్లో మగ్గించుకుందామండి. ఇప్పుడు చూడండి, కూర అయితే దగ్గర పడుతుంది. చూడండి, కూర దగ్గర పడిపోయింది. ఫైనల్గా కస్తూరి మేతి వేసేద్దామండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. పిల్లలు నాటుకోడి తిన ఇష్టపడిన వాళ్ళకి ఇలా ఎగ్స్ వేస్తే ఎగ్స్ వేసుకుని తింటారు, చాలా బాగుంటుందండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఎంతో టేస్టీ టేస్టీ మన నాటుకోడి ఎగ్స్ ఫ్రై చేసేసాం కదండి, బాయిల్డ్ ఎగ్స్. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా వండుకుంటే రైస్లోకి చపాతీలోకి అద్దరిపోతుందండి, చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఈ గ్రేవీ కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, అద్దరిపోతుందండి. చపాతీలోకి అయితే ఇంకా సూపర్ ఉంటుంది. ఇది గసగసాలు జీడిపప్పు ఎండు కొబ్బరి కాంబినేషన్ చపాతీలోకి నుంచుకుంటే చాలా బాగుంటుంది. రైస్లోకి కూడా అద్దరిపోతుందండి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి.